హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అంటే సండేదండి, ఇది సండే వ్లాగు. ఈ విధంగా చికెన్ 2 సార్లు బాగా కడిగేసి పెట్టుకున్నానండి. తర్వాత వచ్చి స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని కడాయిలో చికెను, తర్వాత ఉప్పు, పసుపు వేసేసుకొని ఇదంతా బాగా వేయించుకుందాము. చికెన్లో నీళ్ళు వస్తాయి కదండి, అవన్నీ ఎగిరిపోయేంత వరకు వేయించుకుందాము ఈ విధంగా. ఇది వేగేటప్పటికి మనం మసాలా రెడీ చేసుకుందామండి చికెన్లోకి. ఫస్ట్ జార్ తీసుకొని 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, మీడియం సైజువి. అవి వేసుకొని మిక్సీకి మెత్తగా పట్టుకున్నానండి. అది పట్టుకున్న తర్వాత ఒక కప్పులోకి తీసేసుకున్నాను. తర్వాత వచ్చి మళ్ళీ మిక్సీ జార్లో వచ్చి 20 ఎండు కొబ్బరి పలుకులు, తర్వాత 2 టమోటాలు, తర్వాత పుదీనా కొత్తిమీర వేసుకొని ఇది కూడా గ్రైండ్ చేసుకుందామండి మెత్తగా. చూడండి, ఇది కూడా గ్రైండ్ అయిపోయింది కదా ఈ విధంగా. తర్వాత వచ్చి ఇక్కడ చికెన్లో ఇంకా నీళ్ళన్నీ ఎగిరిపోతున్నాయండి. ఎగిరిపోయిన తర్వాత ఈ విధంగా కారం వేసుకునేసి ఒక స్పూన్ ఇదంతా కలుపుకుందామండి. ఒకసారి కలుపుకునేసి ఇదంతా బాగా కలిసిన తర్వాత కారము ఇది పక్కకు తీసి పెట్టేసుకుందాం కడాయిని. తర్వాత వచ్చి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకున్నాను. గిన్నెలో వచ్చి ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత 2 లవంగాలు, 4 లవంగాలు, 2 యాలక పొడులు, 2 చెక్క ముక్కలు, ఒక బిర్యానీ ఆకు వేసుకొని తర్వాత వచ్చి ఒక 3 పచ్చిమిరపకాయలు చీలికలు వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత ఈ విధంగా ఆనియన్ పేస్ట్ వేసుకుంటున్నానండి. ఆల్రెడీ నేను మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఈ విధంగా వేసుకుంటే కూర చిక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇదంతా ఈ పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఈ చికెన్ అంతా వేయించి పెట్టుకున్నాం కదండి, అదంతా వచ్చి మళ్ళీ ఈ ఆనియన్స్ వేయించుకున్న గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. ఈ విధంగా అంతా కలుపుకోవాలండి ఇదంతా. తర్వాత వచ్చి మళ్ళీ మిక్సీకి పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, కొబ్బరి పేస్ట్, అది కూడా వేసేసుకుంటున్నానండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దోశలేకి కానీ మనం పూరీలేకి కానీ చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటే కనుక. కొంచెం నీళ్ళు వేసుకొని అడుగంటకుండా నేను వేయించుకుంటున్నానండి. ఈ పచ్చివాసన బోలు కదా, ఈ కొబ్బరి పలుకులంతా ఇది మిక్సీకి పట్టుకున్నాను కదా అదంతా. తర్వాత వచ్చి కారం అప్పుడు కొంచెం వేసుకున్నాను కాబట్టి ఇంకా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ధనియాల పొడి వచ్చి ఒక స్పూన్ వేసుకున్నానండి. ఇదంతా బాగా కలుపుకుందాము. ఈ మసాలా అంతా బాగా వేగాలండి మళ్ళీ. తర్వాత వచ్చి దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి బాగా వేగాలి. చూడండి, బాగా వేగనిద్దాం మూత పెట్టి. ఈ విధంగా వేగిపోయిన తర్వాత కొంచెం నీళ్ళు వేసేసుకున్నాను. వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకునేసి పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నానండి. తర్వాత వచ్చి గరం మసాలా వేసుకున్నాను ఒక స్పూను. అదంతా ఒకసారి బాగా కలుపుకుందామండి. ఈ విధంగా అంతా కలుపుకోవాలి. మళ్ళీ కొంచెం ఉడకనిద్దాము. తర్వాత వచ్చి అది ఉడికిన తర్వాత మనం తగినంత నీళ్ళు వేసేసుకుందామండి కూరలోకి.
ఇది కొంచెం చిక్కగా పడుతుందండి, గ్రేవీ కూడా బాగుంటుంది ఈ విధంగా. ఎందుకంటే కొబ్బరే కాదు కాబట్టి మనం మిగతావన్నీ కూడా పేస్ట్ చేసి వేసుకున్నాం కాబట్టి చిక్కగా వస్తుంది. చూడండి, ఆయిల్ తేలితే ఎంత చిక్కగా ఉందో. నేను దీంట్లోకి అయితే దోశ వేసానండి. చాలా ఇష్టంగా తింటారండి మా ఇంట్లో పిల్లలు, దోశ కానీ దోశలేక కానీ పూరీలేక కానీ. అందుకని దీంట్లోకి దోశ వేసాను. చాలా టేస్ట్గా చాలా బాగుందండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీగా చేసుకుంటే బాగుంటుంది. ఒకేలాగైతే అంత ఇష్టపడరు కదండి పిల్లలు. అందుకని స్టవ్ మీద నేను దోశ పెనం పెట్టుకునేసినా అండి. ఇవి బాగుంటాయి దోశలు, మందమైన దోశలు కదా. ఇది వచ్చి నాన్ స్టిక్ కాదండి, ఇనప పెనం ఉంటారు కదా ఇవి. ఈ విధంగా దోశ వేసుకున్నాను. దోశలు ఈ విధంగా దోశలు మందం పెనంలో వేసుకుంటే చాలా బాగుంటాయండి. చికెన్ ఫ్రై కానీ ఇట్లా చేసుకున్నప్పుడు, మనం చికెన్ గ్రేవీగా చేసుకున్నప్పుడు ఈ పెనంలో టేస్ట్ బాగుంటుందండి దోశ. నాన్ స్టిక్ కంటే కూడా ఇది బాగా టేస్ట్ వస్తుంది దోశ కూడా. ఈ విధంగా అయితే వేసేసుకున్నాను దోశ. మూత పెట్టేసుకుంటున్నాను అండి, బాగా కాలుతుందని. చూడండి, దోశ అయితే రెడీ అయిపోయింది. చికెన్ కర్రీ వచ్చి దోశ ఈ విధంగా చేసుకున్నాను. ఒకసారి ఈ విధంగా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching.